ఉమాశంకర్ గారికి, బాబు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎండీలకి, ఎండీలకి, డిఓలకి, ఎస్డిఓలకి, అలాగే ఏపీఎం, ఎస్పిఎం, పిఎం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఒకసారి మనమందరూ కూడా ఒకసారి జై SLN అన్నాం సార్, జై SLN. Thank you sir. ఈ రోజు నా voucher పది లక్షలు చెప్పారు సార్. నాకు ఒక టార్గెట్ అనేది ఉంది. ఆ టార్గెట్ మీదుగా నేను ఒక వ్యక్తిలాగా వచ్చాను SLN సంస్థకి. ఇదే రెండు సంవత్సరాల ముందు ఇదే ఏప్రిల్లో నేను ఒక వ్యక్తిగా వచ్చి వెనక వైపు ఉన్నాను. నేను అక్కడి నుంచి నా ప్రస్థానం స్టార్ట్ అయింది. ఇలా వోచర్ పండుగ నాయుడుపేటలో స్టార్ట్ అయినప్పుడు మా కామేశన్న గారు అందరూ కూడా అక్కడ ఉన్నారు, చూసాం. అక్కడ నుంచి మొదలైంది నా ప్రస్థానం. ఇక్కడ నేను అరవై తొమ్మిది వేలతో నేను స్టార్ట్ అయింది నా ప్రస్థానం. అక్కడి నుంచి ఆ అరవై తొమ్మిది వేల నుంచి ఈ రోజు పది లక్షలు కాదన్నా పదహారు లక్షలు తీసుకున్నాను. హైయెస్ట్ లాస్ట్ టైం వైకుంఠ ఏకాదశి రోజు మా అమ్మ నాన్నని ఇదే తిరుపతి కళ్యాణ మండపంలో సన్మానం చేసి వాళ్ళకి నేను ఒక స్వీట్ మెమరీ ఇవ్వాలనుకున్నాను. అదే నేను వైకుంఠ ఏకాదశి రోజున వాళ్ళకి షష్టి పూర్తి లాగా నేను ఒక వేడుకగా మన SLN ఫ్యామిలీ తరపున నేను చేయించాను సార్. అలాగే తల్లిదండ్రులు, మనకి జన్మించిన తల్లిదండ్రులకి ఆ విధంగా రుణం తీర్చుకున్నాను. అలాగే ఈ యొక్క ఫైనాన్స్ సెక్టర్ లో నాకు అనుబంధంగా ఉంటూ నాకు ఈ ప్లాట్ఫామ్ పనిచేసి పరిచయం చేయించినటువంటి అరుణ్ సార్ గారికి నా ఎప్పుడు కానీ నా స్పీడ్ బ్రేకర్ లాంటి నా వెల్విషర్ గా ఉన్నటువంటి మా ఉమాశంకర్ గారు ఎప్పుడు రుణపడి ఉంటాను సార్. ఇక్కడ ఒక విజయము మెట్టు ఎక్కాలంటే దానికి చాలా చాలా ఒడిదుడుకులు ఉంటాయి. ఇక్కడ తీరు ఓర్పు చేసుకోవాలి. భూమికి ఎంత ఓర్పు ఉందో అక్కడ కూడా మనం ఒక ఓర్పు తీసుకొని ఖచ్చితంగా మనం సహనం పాటిస్తే మీ లక్ష్మీదేవి విజయము మీ ఎంత ఉంటుంది sir.
Rupees twenty-five received on PhonePe.
Your dreams will be to be also. మీరు ఏమైతే మీరు కలగని వస్తారో ఆ SLN సంస్థ మీకు ఎన్నో వేళలా మీకు లక్ష్మీదేవి కటాక్షం ఇస్తుంది సార్. అది మా కామేశ్వరం ఎప్పుడు తదాస్తు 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 అనేవాడు. ఏ రోజైతే నాకు ఆ విధంగా ప్లాట్ఫామ్ లో అన్న తదాస్తు తదాస్తు అనేవాడు, అంచెలు అంచెలు అంచెలుగా ఎదుగుతూనే వచ్చాను సార్. నాయుడుపేటలో నా ప్రస్థానం స్టార్ట్ అయితే ఆ నాయుడుపేటలో దాదాపు నేను గజాటి మొత్తం కలిపి మూడు వందల యాభై ప్లాట్లు దాకా అమ్మామంటే ఇది నిజంగా కల. ఈ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి రోడ్డు లేసేటప్పుడు అప్పుడున్న రోడ్డు ఒకటిన్నర గంట రెండు గంటలు పట్టేది తిరుపతి నుంచి నాయుడుపేట కావాలంటే. అంటే దూరము దగ్గర కాదు సార్, మనం మనసులో సంకల్పం పెట్టుకోవాలి, ఇష్టపడాలి. ఇష్టపడితే కష్టం పెద్ద విషయం కాదు. ఆ విధంగా నేను ఆ రోజు మాకు వెంచర్ లేనప్పుడు కూడా మేము నాయుడుపేట కావచ్చు, వెంకటగిరి కావచ్చు, చుట్టుపక్కల ప్రతి ఒక్క చోట కూడా మేము వెళ్ళి వెంచర్ చేసి అప్పుడు కూడా మేము తిరుపతి హెడ్ ఆఫీసులు హెడ్గానే ఉంటా అనుకున్నాం. కానీ ఒక రోజు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ రోజు నిర్ణయం తీసుకున్నాను. కామేశ్ అన్న, మన అమర్ సార్ వీళ్ళందరూ తెలుసు. అక్కడ నిర్ణయం తీసుకున్నాను. ఎప్పుడైతే ఎక్కడైతే నేను కొద్దిగా అవమానపడానో అక్కడ అనుకున్నాను, ప్రతి ఒక్క నెల కూడా ఈ సన్మానం నాదే, ఈ సింహాసనం నాదే అనుకున్నాను. ఇంద్రసేన రెడ్డి లాగా పైన దేవతలు ఇందులో పాలిస్తే ఇక్కడ నేను ఎస్ఎల్ఎన్ చరిత్రలో ఉన్నంత వరకు అహర్నిశలు నేను నా టీము పోరాడుతూనే ఉంటాం సార్. ఈ రోజు నన్ను జీరో స్థాయి నుంచి హీరో స్థాయి హీరో స్థాయి వరకు చేసినటువంటి మా ఎస్ఎల్ఎన్ సంస్థ ఏ రోజు జన్మ జన్మ రుణం తీర్చుకోలేను సార్. ఎందుకంటే నాకు ఈ గడిచిన నలభై మూడు సంవత్సరాల అనుభవాలు మాత్రమే మిగిలాయి. కానీ ఈ రెండు సంవత్సరాలు అద్భుతాలు జరిగాయి. అది ఏంటంటే నన్ను నన్ను ఈ ప్లాట్ఫామ్ కోటీశ్వరం చేసింది. మీ ముందర ఉన్నది నగ్న సత్యం సార్. నమ్మి ఎవరైతే వస్తారో, ఇది ఇష్టపడి చేస్తారో మీకు ఆ లక్ష్మీ కటాక్షం నిదానం ఉంటుంది. కోటి రూపాయల క్లబ్ లో దాదాపు పది మందిలో నీ యొక్క పేరు సంపాదించుకున్నాను. ఈ రోజు రెండు సంవత్సరాలు కోటీశ్వరుడు చేయడం అంటే ఆషామాషా సార్. ఎన్ని వ్యాపారాలు పెట్టాలి, ఎన్ని రకాలైనటువంటి పెట్టుబడులు పెట్టాలి, అది స్థిరత్వం అవుతుందా? నమ్మలేం. మ్యాన్ పవర్ కావాలి. అక్కడ ఏమైనా చిన్న చిన్న ఇదైతే మా తిరుపతి తెలుసు, పుట్టిన నమ్ముకుని వాడు ఎవడు చెడిపోలేదు, ఎందుకంటే పిలిగ్రిమ్స్ సరే కాబట్టి. కానీ నెలలో పెద్ద పెద్ద ఎమ్మెల్యేలను సెలబ్రిటీ తీసుకొచ్చి ఓపెన్ చేస్తారు. కరెక్ట్గా రెండు సంవత్సరం రెండు నెలలు పోగానే అది క్లోజ్ అయిపోతుంది. ఏమంటే workers problem, man power problem, master hand ఇచ్చేసినాడు అనేసి పెట్టిన పెట్టుబడి దాదాపు యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏమైపోవాలి? అలాంటిది ఇక్కడ లేదు. ఏముంది ఇక్కడ? జీరో పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్. మీరు చేయాల్సినంత కూడా ఓన్లీ టైం, టైం, టైం. ఆ టైం కనుక మీకు ఇవ్వగలిగితే మన ఎస్ఎల్ లక్ష్మి మీకు ఏమిస్తుంది? ఏమిస్తుంది? ఎస్, ఎంత కావాలంటే అంత. నీకు స్పూన్లో కావాలా, గ్లాసులో కావాలా, చెంబులో కావాలా, లేకపోతే బిందులో కావాలా, డ్రమ్ములో కావాలా, లేదంటే పైప్ లైన్ వేసుకుంటారా, మీ ఇష్టం అది. పైప్ లైన్ మీరు వేసుకోండి. ఎంత పడితే అంత లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. వేల కోట్లు పెట్టుబడి పెట్టి నిహర్నిశలు పెట్ట మనకు కష్టపడేటువంటి మన బ్రహ్మారెడ్డి గారు, మా నుదుటిన ఆ బ్రహ్మ నాకు గీత రాయలేదమ్మా, కానీ ఈ బ్రహ్మ మాత్రము భుజం తట్టి ఎల్లవేళ మేము ఉంటాము. మీ కుటుంబాన్ని నా కుటుంబం అనుకోని ప్రతి నిమిషం అహర్నిశలు పోరాడి పోరాడి మనకి తప్పించేటప్పుడు మనం ఎంత నిజాయితీగా, ఎంత ఆనిస్ట్గా అంకిత భావంతో చేయాలి సార్, చేయాలా? అలా చేస్తున్నాం కాబట్టి నీ ముందు నేను ఈ రోజు నిలబడుతున్నాను. ఇలా నిలబడుతున్న కారణం కేవలం ఏంటంటే యథా రాజా తథా ప్రజ. ఆయనకున్నటువంటి మంచి మనసు, ఆయనకున్నటువంటి చేతనైనంత వరకు అందరినీ హెల్ప్ చేస్తూ ఒక స్టేజ్ నిలబెట్టాలనేసి దాని అంతా కూడా అందిపుచ్చుకొని ప్రతి ఒక్కరు ప్రయాణం చేస్తే లక్ష్మీదేవి కాదు, మీ యొక్క కష్టాలు కాంపౌండ్ లోపల కూడా అడుగు పెట్టవు సార్. అది జాగ్రత్త పెట్టుకొని మీరు ఆత్మ శుద్ధితో ఒక సు- మంచి మనసుతో, ఆత్మశుద్ధితో, త్రికరణ శుద్ధితో మీరు నమ్మి ఎవరో ఒకరు పనిచేయండి. నమ్మి వచ్చిన మీ సీనియర్ పట్టుకొని పనిచేస్తారా, కంపెనీ యొక్క ఫార్ములాతో పనిచేస్తారా, అది మీ ఇష్టం. కానీ మన నెత్తిన బరువు పెట్టుకున్నాం, ఏం బరువు పెట్టుకున్నాము? కుటుంబం బరువు పెట్టుకున్నాం. మనం నమ్మి పంపించారు, వాళ్ళని మనము లక్ష్యంగా చూసుకోవాలా? ఈ రోజు మా యొక్క పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్ చదువుతున్నారు సార్. ఇంటర్నేషనల్ స్కూల్, మామూలు కాన్వెంట్ లో చదివే వాళ్ళు ఈ రోజు ఇంటర్నేషనల్ స్కూల్ లక్ష రూపాయలు అంటే సంవత్సరానికి నాకు ఇప్పుడు లెక్కలేదు. ఒకప్పుడు పదిహేను రూపాయలు కట్టాలా, ఎట్లా దేవుడా అనుకునేవాడిని. అయినా కూడా ఈ రోజు కోరిన చదువు, కోరిన బట్టలు, కోరిన ఇల్లు అన్ని సేకరించి ఈ రోజు నన్ను ఒక ఫోర్డ్ ఎకో స్పోర్ట్ లో ఒక గిఫ్ట్ గా ఇచ్చి నన్ను రా- రహదారులు నడవద్దు, బండిలో పోవద్దు అని సుదూరంగా ఒక కారు అంకితం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే విజయాలు చాలా చాలా ఉన్నాయి సార్. ఒక్క ట్రాక్ రికార్డ్ చెప్తా నా యొక్క.